హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, హ్యాపీ సాటర్డే అందరికీ కూడా. పూజ అయిపోయింది, పొద్దు పొద్దున్నే వీడియో షూట్ చేశాను. ఫ్రెండ్స్, ఈరోజు సెకండ్ వీడియో కూడా ఉంటుంది మీకు. ఎందుకంటే ఈ వీక్లో మీకు మా లవ్ స్టోరీస్ షేర్ చేస్తాను అని చెప్పాను చెప్పాను కదా. ఖచ్చితంగా ఇచ్చిన మాట మీద నిలబడడం సుజాతకి చాలా అలవాటు అండి. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారు వీడియోస్ కోసం. సెకండ్ వీడియో పెడతాను, బట్ తొందరగా మీకోసం అర్లీగా పూజ ముగించుకొని స్కూల్కి రెడీ అయిపోయానండి. అందరికీ ఈరోజు సెకండ్ సాటర్డే కదా అంటారేమో. ఎస్, ఈరోజు సెకండ్ సాటర్డే, స్కూల్కి హాలిడే. బట్ ఈరోజు మేము క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ ఉంది మాకు. మేము క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళే దగ్గర ఒక చక్కటి రామాలయం ఉందండి. ఇంకా ఇది ప్లేలిస్ట్లో పెడతాను ఆ లవ్ స్టోరీ అనేటువంటిది. మేబీ చాలా వీడియోసే రావచ్చు మీకు, love story one, love story two, love story three అని. మీకు అవన్నీ వీడియోలు ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. ఇంకా ఏంటంటే కొత్తగా వీడియోలోకి వచ్చినటువంటి వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం మన గుర్రం సుజాత వ్లాగ్స్ ఛానల్కి. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఖచ్చితంగా మీ సపోర్ట్ వల్లనే మన యొక్క ఛానల్ ఇక్కడ దాకా వస్తుందన్నమాట. Thank you అండి. మీ మీ లైక్స్, కమెంట్స్, మీ యొక్క ఎంకరేజ్మెంట్ తోటే ఇట్లా నడుస్తుందన్నమాట. ఫ్రెండ్స్, చెప్పాను కదా సెకండ్ వీడియోలో ఈరోజు నేను మా రామాలయం అదంతా టెంపుల్కి వెళ్తాను, క్యాంపెయినింగ్ ప్రోగ్రాంలో ఉన్నాను. అది అయిపోయిన తర్వాత నేను మీకు ఖచ్చితంగా షూట్ చేసి వీడియో పెట్టేస్తాను. ఖచ్చితంగా మీరు వీడియోస్ని ఆదరిస్తున్నారు. కొత్తగా చూసేటువంటి వాళ్ళైతే నేను లవ్ స్టోరీ వన్ అని పెడతాను కదా, నెక్స్ట్ ఈరోజు పెట్టేటువంటి వీడియో, అవి పార్ట్ వన్, పార్ట్ టూ మొత్తం సీరియల్ ఎపిసోడ్స్ చూస్తాం కదా టీవీలో, అలా మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏదో ఒక వీడియో మీరు చూసి ఇంకా రిమైనింగ్ చూడకపోతే మీకు అర్థం కాదంట అన్నమాట. ఓకేనా? బట్ అన్నీ కూడా పార్ట్ పార్ట్ కిందనే పెడతాను, ఏ వీడియోది ఆ వీడియోనే. బట్ అన్ని వీడియోలు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, ఇదంతా సోదేంటి తమ్నేల్లో వేరే ఉంది అని అనుకుంటూ అనుకుంటుండొచ్చు. ఓకే, ఏం పెట్టాను? నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది. ఎవరిని? మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఉంది. మీరు ఎందుకంటే నేను మీలాంటి కొడుకుకి తల్లిని అవ్వాలనుకుంటున్నాను. అలాంటప్పుడు నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక ఒక ఆడది, ఒక మహిళ ఏం చేసిందంటే చాలా చక్కగా పనులు చేసుకునేదన్నమాట. చాలా చక్కటి జీవన జీవనాన్ని ఆమె జీవిస్తుందన్నమాట. ఆ ఊరోళ్ళందరూ ఇంకా ఎన్ని రోజులు పెళ్లి చేసుకోవా అంటే ఆమెకి ఆ థాటే వచ్చేది కాదు. చేసుకుంటానులే వచ్చే సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం, రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత అని ఆమె కాలం అంతా అలా గడిచిపోతూ వచ్చిందనమాట. ఇంకా మనకి మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మన తల్లిదండ్రులు ఉండరు కదండి. తల్లిదండ్రులు కూడా స్వర్గస్థులు అయిపోయారు, ఆమె ఒక్కతే ఉందన్నమాట. ఇంకా పెళ్లి చేసుకుంటే అయిపోయేది కదా, మీ అమ్మ మీ నాన్నలు చెప్పిన మాట వినలేదు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ టైం అయిపోయింది, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వు ఒక్కదానివే అయ్యావు కదా, పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండేది అని అందరూ ఆమెను అనడం. ప్లస్ ఇంకొకటి, ఆ ఒంటరితనాన్ని ఆమె భరించలేక, ఎస్ నేను మా అమ్మ మా నాన్న చెప్పినట్టు వింటే బాగుండేది, నేను పెళ్లి చేసుకుంటే బాగుండేది అని ఆలోచించింది అనమాట. ఆలోచించినప్పుడు ఒక మంచి గొప్ప వ్యక్తి, అంటే నా పక్కన నా తల్లి నా తండ్రి ఉన్నప్పుడు నాకు అసలు ఆ ఆలోచనే రాలేదు, పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే రాలేదు.
కాబట్టి నా తల్లి, నా తండ్రి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అలా పొలాల పొలాల వైపు వెళ్తూ ఆలోచిస్తూ వెళ్తుందనమాట. వెళ్తుంటే అక్కడ చెట్టు కింద ఒక బోధి వృక్షం కింద ఎవరు? గౌతమ బుద్ధుడు అనమాట. గౌతమ బుద్ధుడు కూర్చొని చక్కగా ఆయన ఇలా మెడిటేషన్ చేస్తున్నాడు అనమాట. చేస్తుంటే అబ్బా ఎంత గొప్ప వ్యక్తి, ఈ రోజులలో ఇంత గొప్ప వ్యక్తి నాకు కనిపించలేదు అని. ఎస్, ఆ రోజులైనా ఈ రోజున గౌతమ బుద్ధుని స్టోరీస్ చూస్తే గౌతమ బుద్ధుడు ఎంతోమంది దొంగలకి, I mean లంగలకి ఎన్నో మంచి మాటలు చెప్పి వాళ్ళని మార్చినటువంటి ఆ స్టోరీస్ ఒక్కో కొల్లలు ఉంటాయండి యూట్యూబ్లో. అవి అప్పుడు కూడా ఉన్నారు. మరి గౌతమ బుద్ధుడు ఉన్నటువంటి కాలంలో కూడా దొంగలు ఉన్నారు, లంగలు ఉన్నారు అనమాట. అర్థమైందా? ఓకే, ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. వే ఆఫ్ టాకింగ్ ఎట్లుంటే అట్లనే వచ్చేస్తుంది కదా అండి. అయితే ఏం చేస్తాడు, ఆయన దగ్గరికి వెళ్ళి డిస్టర్బ్ చేసిందంట. ఏమని, స్వామి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, ఒకసారి కళ్ళు తెరుస్తారా, ఒక్కసారి కళ్ళు తెరుస్తారా అని చెప్పేసి ఆమె డిస్టర్బ్ చేస్తుందంట. కానీ గౌతమ బుద్ధుడు కదండి అక్కడ, ఆయన డిస్టర్బ్ అవ్వడనమాట. చాలాసేపు మెడిటేషన్ చేసి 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 ఆయన ఎంతసేపు అయితే ఆ యోగ నిద్రలో ఉన్నారో, ఎంతసేపు అయితే మెడిటేషన్ చేశారో, ఆ తర్వాత ఆయన మెడిటేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అసలు ఆమె పొలాల చుట్టూ వెళ్తుంది. ఆ పొలాలలో గొలుసులు గొలుసులు వస్తాయి అన్నమాట. వడ్ల గొలుసులు వేస్తాయి కదా, అదొక అది పట్టుకున్నటువంటి ఆ యువతి చూడగానే చాలా అమాయకత్వమైనటువంటి మొహంతో చాలా అమాయకంగా నిల్చుందనమాట. ఆమెను చూసి <laughs> అని నవ్వాడనమాట. ఎవరు? గౌతమ బుద్ధుడు. నవ్వి ఏం చేశాడు, మాత మీకేం కావాలి, మీరు ఇక్కడ ఎందుకు అలా నించున్నారు, ఎందుకు అంత తీక్షణంగా చూస్తున్నారు నాకెళ్ళి అని నా వైపు అని అడిగాడు అనమాట. ఎవరు? గౌతమ బుద్ధుడు. ఎవరిని? ఆ మహిళను. అయితే నేను ఒక అంటే నేను ఒక ఒంటరి మహిళను, మా అమ్మ మా నాన్న చనిపోయారు, వాళ్ళు ఉన్నప్పుడు నాకు వివాహం చేయాలని అనుకున్నారు, అప్పుడు నేను వినలేదు, కానీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తనతో చెప్పింది అనమాట. మంచిది, మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పారంట. మంచిది, ఒక కుటుంబ జీవ జీవనం అనేటువంటిది అది చాలా మంచిది అని చెప్పిండనమాట. చెప్తే మరి మీరు అంత మంచిది అంటున్నారు కదా, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అన్నది. అంటే పెద్దగా నవ్వేసి, అమ్మ ఎవరి జీవితం వాళ్ళది, నీ జీవితం నీది, నా జీవితం నాది, నేను చేసుకోవాలని అనుకోలేదు, అంటే నేను కూడా చేసుకోవాలని అనుకోలేదు అంటే మరి ఇప్పుడు చేసుకోవాలనుకుంటున్నావుగా, అనిపిస్తుందిగా, చేసుకో అని అన్నాడంట. అంటే ఆమె అనిందంట, సరే నాకు ఇప్పుడు అనిపించింది, మరి నీకు కూడా ఎప్పుడైనా ఫ్యూచర్లో అనిపిస్తుంది అని నాకు తెలుస్తుంది, నాకు అసలే ఆలోచనే రాలేదు, ఇప్పుడు అనిపించింది, అందుకనే నీకు కూడా ఫ్యూచర్లో ఈ ఆలోచన రావచ్చు, అందుకనే అదేదో ఇప్పుడే నన్ను చూసి నన్ను చూసి నవ్వావు కదా, నాతో మాట్లాడుతున్నావు కదా, నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అని ఆమె అడిగిందనమాట. అడిగితే ఓకే నేను కాసేపు మాట్లాడతానమ్మా నీతో, నన్ను నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని గౌతమ బుద్ధుడు ఆ మహిళని అడిగాడంట. అడిగితే, నాకు మా అమ్మ మా నాన్న ఉన్నన్ని రోజులు అసలు ఆ ఆలోచనే రాలేదు. నాకు పెళ్ళి వయసు వచ్చింది, పెళ్లి చేసుకోవాలి అని నాకు అనిపించలేదు. నా తల్లి నా తండ్రి పోయిన తర్వాత నేను ఒంటరిగా ఉంటున్నాను కదా, అరే ఒక తోడుంటే బాగుండు అని అనిపించింది. అంటే ఎలాంటి చెడ్డ కోరికలు నాలో లేవు, కానీ నాకు ఒక తోడు కావాలి అని నాకు అనిపిస్తుంది అని ఆమె చెప్పిందనమాట. చెప్తే ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను కదా, రోజు నా దగ్గరికి రామ్మ, నా ఆశ్రమంలో ఉండు తల్లి అని చెప్పాడు. చెప్తే ఇంకా మంచిది, ఎలాంటి చెడు ఆలోచన లేదు, కానీ కోరిక అనేటువంటిది పుడితే కదా, అంతే కదండి. నేను నీలాంటి కొడుకుని కనాలనుకుంటున్నాను, అలాంటప్పుడు నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి? నిన్ను పెళ్లి చేసుకుంటేనే నా కోరిక తీరుతుంది కదా. నేను నీలాంటి కొడుకుకు తల్లి అవ్వాలి అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి, దానికి నువ్వు ఒప్పుకోవాలి. నేను నా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రానటువంటి నేను ఈరోజు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అట్లా నీకు కూడా ఏదో ఒక రోజు ఆలోచన వస్తుంది, అదేదో ఇప్పుడే నా మాట విని పెళ్లి చేసుకో అని అడిగిందంట. ఇంకా అంత అమాయకత్వానికి గౌతమ బుద్ధుడు నవ్వేసి, నేను మిమ్మల్ని మాత అని పిలిచాను, విన్నారా మీరు అంటే, అవును ఎవరు మాత, ఇక్కడ అంత అమాయకంగా నించొని తీక్షణంగా చూస్తున్నారు అని మీరు మాట్లాడారు అంటే, అంటే ఇప్పుడు నేను మీరు నాకు అమ్మ, మాత అని పిలిచాను కాబట్టి మీరు నాకు అమ్మ అన్నప్పుడు నేను మీ బిడ్డనే కదా, నన్ను పెళ్లి చేసుకొని కొంత జీవితం అనుభవించి నా నేను అంటే నేను తీసుకున్నటువంటి బ్రహ్మచర్యం దాన్ని తప్పించి నన్ను గృహస్థాశ్రుని చేసి మళ్ళీ నేను నాలాంటి కొడుకుని కనడం ఎందుకు, నేనే కొడుకుని అనుకోరాదు అని చెప్పేసింది అనమాట. చెప్పేసిన తర్వాత దానికి దానికి అంటే ఆ యొక్క విషయానికి ఆమె ఆమె జ్ఞానోదయం చెంది, తప్పు తప్పు నేను చాలా తప్పుగా ఆలోచించాను, అవును మీరు మాత అన్నారు, అవును కదా, మీ మీరు చెప్పిన ఆలోచన నాకు ఎందుకు రాలేదు, మీలాంటి కొడుకుకు తల్లి కావాలంటే మీరు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని తప్పు తప్పు ఇలాంటి ఆలోచన నాకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి చంపలేసుకొని ముక్కు రాకి కింద పడుకొని గౌతమ బుద్ధుడు ఎలా నించుంటే అక్కడ కింద నించొని ఇంకా ముక్కు రాకేసి ఆమె ఏం చేసిందంట, నా తప్పును క్షమించు స్వామి అంటే, అయ్యో మాత మీరు నా తల్లి, నేను మీరు నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి మాత, మీరు మా అమ్మ, నేను ఈ ఈ క్షణం నుంచే మీ కొడుకుని, తల్లి అలా అనొద్దు, ఆశీర్వదించాలి, తల్లి బిడ్డని ఆశీర్వదించాలి కానీ బిడ్డకి దండం పెట్టకూడదు, నాకు ఆయుష్ తక్కువ అన్నాడంట. ఆ రోజు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవ్వాలనుకున్నటువంటి ఆమె మనసు తల్లి కొడుకుల్లాగా అయిపోయింది. ఎస్ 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 చూడండి, ఈ స్టోరీ వల్ల మనం ఏం నేర్చుకుంటామంటే, ఎస్ మన మన్ మన మనసు ఎంత చక్కగా ఆలోచిస్తే మనకు అంత మంచి ఆలోచనలు వస్తాయన్నమాట. ఎస్, ఇది ఈ కథ వల్ల మీకేమనిపించిందో మీరు చెప్పండి. ఇంకొకటి, ఆ తండ్రి ముగ్గురు భార్యలకు భర్త అనమాట. ఎవరు? కన్న తండ్రి. కానీ ఆ ముగ్గురు భార్యలకు పుట్టినటువంటి నలుగురు కొడుకులకి నలుగురు కొడుకులకి నలుగురు భార్యలే. ఒక్కొక్కరికి ఒక్కొక్క భార్య. ఎవరికి అందరూ నలుగురు కూడా ఏకపత్ని వ్రతులు. ఇంకొక పెళ్లి ఆలోచన కానీ, ఇంకా కన్నెత్తి ఇంకొక వ్యక్తి, ఇంకొక మహిళని చూసేటువంటి కూడా లేనటువంటి ఒక గొప్ప కొడుకులు అనమాట. అంత గొప్ప కొడుకులు. మరి మా నాన్న ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు కదా, మేము ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు కదా అనే ఆలోచన రాలేదు. నిజంగా అండి, ఎవరి వ్యక్తిత్వము వాళ్ళది. ఇప్పుడు గౌతమ బుద్ధుడు అంతే కదా, ఆయన వ్యక్తిత్వం, అబ్బా నన్ను కోరి వచ్చింది ఒక ఒక మహిళ, నేను పెళ్లి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజులలో అంటే అనకూడదేమో, ఎవరి లైఫ్ వాళ్ళది, మరి అంత అందులో నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలియదు. దొంగ బాబాలు బోలెడు మంది ఉంటారు. కానీ ఆ రోజు అక్కడ ఎవరూ లేరు. బోధి వృక్షం కింద ఆయన తపస్సు చేస్తున్నాడు. ఈ మహిళ ఇష్టంతో చూసింది అతన్ని. కానీ ఆ వ్యక్తి తనల్ని తల్లిగా మార్చేశాడు. అదంతే. మనకి ఎదుటి వాళ్ళని బట్టి కూడా ఉంటుందండి. ఎస్ ఎస్ మంచి ఆలోచనతో వెళ్తే ద సన్మార్గం దొరుకుతుంది మనకి. అర్థమైందా? ఇక్కడ కూడా నా తండ్రి ముగ్గురు భార్యలకి భర్త, మరి మేమెందుకు పెళ్లి చేసుకోవద్దు, మేమెందుకు ఏకపత్ని వ్రతుల్లాగా ఉండాలి అనుకున్నారా? మీకు తెలుసు అనుకుంటా, ఒక థాట్ వచ్చింది అనుకుంటా. ఎవరు ఆ ఆ తండ్రి? దశరథ మహారాజు, కైకేయి, సుమిత్ర, కౌసల్య. ఓకేనా? వీళ్ళనమాట. మరి ఈ నలుగురు కొడుకులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. రాముని భార్య సీతామాత, లక్ష్మణుని భార్య ఊర్మిళాదేవి, భరతుని భార్య, ఇది మీకు క్వశ్చన్ అనమాట. మీకు తెలిసే వీడియో ఎక్కడి వరకు చూస్తున్నారో నాకు అర్థమవుతుందండి. భరతుని భార్య పేరు మీరు కమెంట్ చేసేయాలి, ఓకేనా? అప్పుడే మీరు వీడియో మొత్తం చూసారని నాకు నమ్మకం. ఓకే, నెక్స్ట్ ఈ శత్రుఘ్నుని భార్య శృతకీర్తి. అర్థమైందా? మరి వీళ్ళు ఆ నలుగురితోనే ఎందుకున్నారు? వాళ్ళ వ్యక్తిత్వం అది. ఇప్పుడు మా తండ్రి గారు ముగ్గురు చేసుకున్నారు కదా, నో, అట్లా అనుకోలేదు. వాళ్ళని కనడానికి చేసుకున్నారు. వాళ్ళు ఎంతో పద్ధతిగా ఉన్నారు. అన్యోన్య దాంపత్యము చాలా అవసరం అండి. అన్యోన్య దాంపత్యం అంటే పరిగెత్తుకొని పడక గదిలోకి టయాలపాల లేకుండా పోవడం కాదు. బిడ్డలు చా బిడ్డల ముందు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్, మీరు చేసేటువంటి పిల్లలు పనులు పిల్లలు అబ్జర్వ్ చేశారంటే వాళ్ళ భవిష్యత్తే లాస్ అవుతుంది. ఎస్, వాళ్ళకి అవే కోరికలు, అలా చెయ్యాలని. బయట ఎవరిని చూసినా ఈ ఈ విషయాల మీదనే వాళ్ళ బుర్ర నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అభం శుభం తెలియనటువంటి పిల్లలు కాబట్టి. అర్థమైందా? సాటర్డే ఏంటి అని అనుకోవద్దు. ఇవి వాస్తవాలు, కటిక వాస్తవాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అట్లా అనమాట. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. వాళ్ళ నలుగురు కొడుకులు ఒక్కొక్క భార్యను చేసుకున్నారు, ఏకపత్ని వ్రతుల్లాగా ఉన్నారు కదా. దీన్ని బట్టి ఇక తండ్రి దొంగ అయితే పిల్లలు దొంగ అవుతారని, తండ్రి మంచోడైతే పిల్లలు మంచోళ్ళు అవుతారని ఒక ఒకటి ఉంటుంది కదా, అది అబద్ధం అని ఈ ఈ కథ వల్ల మనం నేర్చుకోవచ్చు. ఓకేనా అండి? సంతృప్తి అనేటువంటిది, సంతృప్తి చెందడం ఎలా? సంతృప్తి అనేటువంటిది లేకపోతే జీవితంలో ఎన్ని లభించినా శుద్ధ దండగండి. ఎస్, ఈ గౌతమ బుద్ధుని స్టోరీ, ఈ రామాయణంలో దశరథ మహారాజు ఆయన నలుగురు కొడుకుల స్టోరీ వింటే మనము సంతృప్తి అనేటువంటిది మనకి. ఎస్, పెళ్లి చేసుకొని కొడుకును కానీ అమ్మ అవ్వాల్సిన అవసరం ఏముంది? కనిపించేటోడే మన కొడుకు. సంతృప్తి దొరికిందా లేదా? ఏమవుతుంది? ఇప్పుడు నలుగురు కొడుకులు పెళ్లి చేసుకున్నారు. ఆ చక్కగా సీతామాత నేను కూడా వస్తానండి అంటే, మీరు రాజకుమారి, మీరు మిథిలా నగరపు రాజకుమారి, మీరు అడవిలో ఉండలేరు అంటే, మీరుంటేనే, మీరున్న దగ్గరే నాకు ఆనందం, అది రాజ్మహల్ అండి, నా రాముడు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా అని వెళ్ళారు. అది సంతృప్తి. అర్థమైందా? ఇప్పుడు లక్ష్మణుడు ఉన్నాడు, పాప వాళ్ళన్న భార్యాభర్తలు కలిసిమెలిసి ఉన్నారు అడవిలో, రాముడు సీత. కానీ ఈ ఊర్మిళాదేవిని విడిచిపెట్టి ఒంటరిగా ఉన్నాడు. అటు అన్నకి వదినకి ప్రైవసీ ఇవ్వాలి, వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి. ఇప్పుడు తనకి భార్య లేదు, తన భార్య అక్కడ ఉంది. పద్నాలుగు సంవత్సరాలు సంతృప్తి అన్నతో ఉన్నా. ఈరోజు నాకు పెళ్లి కాకపోతే నేను అన్నతో వెళ్ళిపోయేదాన్ని కదా, పెళ్లి చే వెళ్ళిపోయేవాడిని కదా. నేను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా భార్యని నేను నా భార్యని చూసుకొని నేను ఇక్కడే ఉండడం కరెక్ట్ కాదు. అన్నయ్య వదిన ఎలా వెళ్తారు అడవికి? సంతృప్తి చెందాలి అంతే. మనిషికి సంతృప్తి అనేటువంటిది ఎక్కడికో వెళితే దొరకదు. చూడండి, లక్ష లక్షలు కోట్ల ఆస్తులు ఉండి కూడా కనీసం కడుపు నిండా తినలేనటువంటి జీవితాలు ఉన్నాయి. అదే భిక్షగాడు ఉన్నాడు, చక్కగా పళ్ళెం పట్టుకొని పోయి అమ్మా కొంచెం అన్న ఒక ముద్ద అన్నం పెట్టమ్మా, ఒక కొంచెం పచ్చడి ఉంటే అయ్యమ్మా అని అడిగి తిని ఏదో చెట్టు కింద ఆ ఆరామ్స్గా వండుకుంటాడు. అది లైఫ్, సంతృప్తి అంతే. ఇప్పుడు చూడండి, నెలకు లక్ష రూపాయలు జీతం వచ్చేటోడు ఉంటాడు, సంతృప్తి ఉండదు, టెన్షన్ ఎప్పుడు కూడా. అదే నెలకు పదివేలు ఐదు వేలు జీతం ఎత్తుకునేటోళ్ళు ఉంటారు. ఆ ఐదు వేలలో హాయిగా ఒకరోజు వార నెలకు ఒకరోజు చికెన్ తిని, ప్రతిరోజు గంజి తాగి, అర్థమైందా? అందరూ వెయ్యి రూపాయల బట్టలు కట్టుకుంటే వాళ్ళు వంద రూపాయల బట్టలు కట్టుకొని సంతృప్తిగా బ్రతికేస్తారు. అర్థమైందా? అర్థమై అర్థమైంది అనుకుంటా సంతృప్తి చెందడం ఎలాగో. Thanks for watching అండి. వీడియో లెంతీగా అయినందుకు క్షమించండి. ఓకే, మీకు క్వశ్చన్ ఉంది కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసినటువంటి వాళ్ళే ఈ వీడియో నా వీడియోస్ మొత్తం చూస్తున్నారని నాకు ఒక నమ్మకం. పర్లేదండి, నేను ఎవరిని బాధించను. ఆ వీడియో మొత్తం చూడాలన్నటువంటిది ఎందుకు అంటే, ఎవరైతే లైక్ చేసి కమెంట్ చేసి ఓకే సూపర్ అన్నట్టు పెట్టి వెళ్ళిపోతారో, అంటే వాళ్ళు అలా పెట్టకపోయినా ఇంకెవరికైనా వెళ్తుంది వీడియో, ఈ రోజు కాకపోతే వేరే ఇంకో పది సంవత్సరాలకి. అర్థమైందా? కానీ మీరు ఇలా పెట్టి నన్ను మభ్యపెట్టి లైక్ చేసి కమెంట్ పెట్టి మభ్యపెట్టి మీరు వెళ్ళిపోతారు చూడండి. ఓకే, ఈ యొక్క వీడియోలో మ్యాటర్ లేదు, వాళ్ళు ఎవరో స్కిప్ చేశారని యూట్యూబ్ అల్గోరిథంలో అట్లా పడిపోతుంది అనమాట. అది పెద్ద రాంగ్, చాలా అన్యాయం చేసినట్లు. అర్థమవుతుందా? కాబట్టి ప్లీజ్ ఓపిక ఉన్న వాళ్ళే వీడియో మొత్తం చూడండి, లేకపోతే లేదు. అర్థమైందా? కానీ లెంత్ వీడియో చేసింది ఆమెకు ఒక లైక్ కమెంట్ పడేయాలి ఎందుకంటే అట్లా ఆలోచించకండి ప్లీజ్, దయచేసి. చూసిన ఏ ఏ ఒక్కరైనా మొత్తం వీడియో చూస్తే ఓకే ఈ వీడియోలో మ్యాటర్ ఉంది కాబట్టి మొత్తం చూశారు అని అల్గోరిథంలో ఒకటి ఉండిపోతుంది అన్నమాట. ఇది ఈ రోజు కాకపోతే కొన్ని సంవత్సరాలకైనా నడుస్తుంది యూట్యూబ్ చరిత్రలో. అర్థమైందా? యూట్యూబ్ చరిత్ర ఉన్నంతకాలం ఏదో ఒక రోజు వీడియో ముందుకు పోతుంది. మీరు నాకు ఒక లైక్ కమెంట్ పడేసేయాలనే ఉద్దేశంతో మీరు చూడలేదనుకోండి, వీడియోకి మంచి పర్సంటేజ్ రాదన్నమాట, త్రోయింగ్ రేటు ఉండదు. అర్థమైందా? ఓకే, thanks for watching అండి. Bye bye. నేను మీ సుజాత. ఈరోజు ఖచ్చితంగా లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుందండి. పెడతాను, నాకు వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా పెడతాను. Okay, thanks for watching.